Hi, welcome back to AnuSri Tutorials. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల గురించి తెలుసుకోబోదాం. Please share and subscribe the AnuSri Tutorials. ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేసేది ఎవరు అంటున్నారు. ఇక్కడ మనకు 4 ఆప్షన్స్ ఇచ్చారు. ఆ 4 ఆప్షన్స్లో రైట్ ఆప్షన్ వచ్చేసి రాష్ట్రపతి. కింది వాటిలో రాష్ట్రపతి అధికారం కానిది ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం 12 మంది సభ్యులను లోక్సభకు నామినేట్ చేయగలరు. తర్వాతి ప్రశ్న, పార్లమెంట్ సమావేశంలో లేనప్పుడు రాష్ట్రపతికి ఆర్డినెన్స్ జారీ చేసే అధికారాన్ని ఇచ్చిన ప్రకరణ ఏది అంటున్నారు. దానికి సరైన సమాధానం 123. అత్యవసర పరిస్థితుల్లో కూడా రద్దు కాని ప్రాథమిక హక్కుల ప్రకరణలు. దానికి సరైన సమాధానం 20, 21. మన దేశానికి మొదటి మహిళా రాష్ట్రపతి ఎవరు అంటే సరైన సమాధానం ప్రతిభా పాటిల్. రాష్ట్రపతి విధించిన ఆర్థిక అత్యవసర పరిస్థితిని ఎన్ని నెలల లోపు పార్లమెంట్ ఉభయ సభలు ఆమోదించాలి? దానికి సరైన సమాధానం 2 నెలలు. ఉపరాష్ట్రపతి తొలగింపు తీర్మానాన్ని లోక్సభ, రాజ్యసభలు వరుసగా ఏ మెజారిటీతో ఆమోదించాలంటే సాధారణ మరియు ఎఫెక్టివ్. ఇది సరైన సమాధానం సెవెంత్ ప్రశ్నకి. తర్వాత, భారత రాజ్యాంగంలో క్యాబినెట్ అనే పదాన్ని ఎన్నో రాజ్యాంగ సవరణగా చేర్చారు? దానికి సరైన సమాధానం 44వ. మంత్రిమండలి వ్యక్తిగతంగా ఎవరికి బాధ్యత వహిస్తుంది? దానికి సరైన సమాధానం రాష్ట్రపతి. ప్రకరణ 74 ప్రకారం రాష్ట్రపతి తన విధులను ఎవరి సలహా ప్రకారం నిర్వహిస్తారు అంటే ప్రధానమంత్రి నాయకత్వంలోని మంత్రిమండలితో. తర్వాత ప్రశ్న, లోక్సభ నిర్మాణం గురించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. దానికి సరైన సమాధానం లోక్సభ గరిష్ట సభ్యుల సంఖ్య 552, ప్రస్తుత సభ్యుల సంఖ్య 543. కింది వాటిలో రాజ్యసభ ప్రత్యధికారం కానిది తెలియజేయని అధికరణ ఏంటి అంటే దానికి సరైన సమాధానం కామెంట్స్ రూపంలో చెప్పండి. సుప్రీంకోర్టుకు సంబంధించి సరికాని అంశం ఏది? కొలిజియంలో ప్రధాన న్యాయమూర్తి, ముగ్గురు సీనియర్ న్యాయమూర్తులు ఉంటారు. కింది వాటిలో ఏ పార్లమెంట్ కమిటీకి స్పీకర్ ఎక్స్ అఫిషియో చైర్మన్గా పనిచేస్తున్నారు? దానికి సరైన సమాధానం పాలనా కమిటీ. కింది వాటిలో సరైన వాక్యం. దానికి సరైన సమాధానం వచ్చేసి భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ రాష్ట్రపతిని నియమిస్తారు. రాష్ట్ర శాసన మండలి ఏర్పాటు రద్దుకు సంబంధించిన అధికరణ. దానికి సరైన సమాధానం 169. రాష్ట్ర మంత్రిమండలికి నాయకుడు ఎవరు అంటే గవర్నర్. కింది వారిలో గవర్నర్ నియమించని వారు ఎవరు? దానికి సరైన సమాధానం Union Public Service Commission chairman. తర్వాతి ప్రశ్న, రాష్ట్ర విధానసభ సభ్యుల సంఖ్యలో మంత్రిమండలి సభ్యుల సంఖ్య ఎంత శాతానికి మించరాదు? దానికి సరైన సమాధానం 15%. కింది వారిలో గవర్నర్ నియమించని వారు ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం Union Public Service Commission chairman. కింది వాటిలో సరికాని వాక్యం ఏది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, న్యాయమూర్తి జీతాలు వరుసగా 2,80,000 మరియు 2,50,000. తర్వాతి ప్రశ్న, కింది వాటిలో హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యేందుకు ఉండాల్సిన అర్హత కానిది? సరైన సమాధానం గవర్నర్ దృష్టిలో ప్రముఖ న్యాయ కోవిదుడై ఉండాలి. తెలంగాణ శాసన మండలి స్థానాల సంఖ్య ఎంత అంటే 40. సరైన సమాధానం. కింది వాటిలో శాసన మండలి లేని రాష్ట్రం? దీనికి సరైన సమాధానం మధ్యప్రదేశ్. దేశంలో అతి తక్కువ అసెంబ్లీ స్థానాలున్న రాష్ట్రం ఏది అంటున్నారు. దానికి సరైన సమాధానం సిక్కిం. దేశంలో అతి తక్కువ అసెంబ్లీ స్థానాలున్న రాష్ట్రం?
దానికి సరైన సమాధానం సిక్కిం. భారత రాజ్యాంగంలో రాష్ట్ర ప్రభుత్వం గురించి తెలియజేసే భాగం ఎన్నోది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి 6. అండమాన్ నికోబార్ దీవులు ఏ హైకోర్టు పరిధిలోకి వస్తాయి? దానికి సరైన సమాధానం కోల్కతా. శాసన మండలిలో ఎన్నో వంతు మంది సభ్యులను రాష్ట్ర గవర్నర్ నామినేట్ చేస్తారు అంటే 1/6. శాసన మండలిలో కనీస సభ్యుల సంఖ్య ఎంతకు తగ్గరాదు అంటే 40కి సరైన సమాధానం. తెలంగాణ హైకోర్టు ఎప్పుడు ఏర్పడింది? 2019లో. కింది వాటిలో ఏ రాష్ట్ర అసెంబ్లీ స్థానాల సంఖ్య భిన్నంగా ఉంది? దానికి సరైన సమాధానం అస్సాం. మంత్రిమండలి సభ్యుల సంఖ్యపై పరిమితిని విధించిన రాజ్యాంగ సవరణ ఏది అంటే దానికి సరైన సమాధానం 91వ. గవర్నర్కు సలహాలు ఇవ్వడానికి ఒక మంత్రి మండలి ఉండాలి అని చెప్పే అధికరణ ఏది అంటే దానికి సరైన సమాధానం 163. రాష్ట్ర విధానసభ శాసన మండలికి పోటీ చేసే అభ్యర్థికి ఉండవలసిన కనీస వయసులు వరుసగా? దానికి సరైన సమాధానం 25 మరియు 30. కింది వాటిలో సాధారణ బిల్లుకు సంబంధించి సరికానిది ఏది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి ఉభయ సభల సంయుక్త సమావేశం ఏర్పాటుకు వీల్లేదు. తర్వాత ప్రశ్న, లోక్సభ స్పీకర్లకు సంబంధించి సరికాని వాక్యం. దీనికి సరైన సమాధానం లోక్సభకు ఇంతవరకు ముగ్గురు మహిళలు స్పీకర్లుగా పనిచేశారు. ప్రజా ప్రాతినిధ్య చట్టం చేసిన సంవత్సరం ఏది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 1951వ సంవత్సరం. రాష్ట్రపతి క్షమాభిక్ష అధికారాల గురించి తెలిపే రాజ్యాంగ ప్రకరణ ఏంటి అంటే అది 72, 72. కింది ఏ బిల్లులు పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి ముందు రాష్ట్రపతి ముందస్తు అనుమతి అవసరం? దానికి సరైన సమాధానం వచ్చేసి ద్రవ్య బిల్లు మరియు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లు. కింది వారిలో ఎవరు రెండుసార్లు భారత ఉపరాష్ట్రపతిగా పనిచేశారు?
మహమ్మద్ హమీద్ అన్సారీ. కింది వారిలో ఏ ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా పనిచేయలేదు అంటే గోపాల్ స్వరూప్ పాఠక్. ఎవరు రెండుసార్లు రాష్ట్రపతిగా పనిచేశారు అంటే దానికి సరైన సమాధానం డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. మరియు మహిళా రాష్ట్రపతిగా ఎవరు మొట్టమొదటిగా చేశారు అంటే దానికి సరైన సమాధానం ప్రతిభా పాటిల్. ప్రస్తుత రాష్ట్రపతి ఎవరు అంటే దానికి సరైన సమాధానం Draupadi Murmu. Thanks for watching AnuSri Tutorials.